అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు అత్యంత పుణ్యప్రదమైన రోజు, మోక్షద ఏకాదశి. మానవాళి తరించడానికి ఆ శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతను ప్రసాదించినటువంటి రోజు, అంటే గీతా జయంతి కూడా రేపన్నమాట. ఈ మోక్షద ఏకాదశి నాడు ఎవరు స్వామివారి యొక్క పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఉన్నటువంటి అష్ట కష్టాలు, వాళ్ళు భరిస్తున్నటువంటి ఉచ్చులు లాంటి ఊబి లాంటి జీవితం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఆ మార్గ పూజలు, ఈ విధానాలు అవన్నీ కూడా మన కర్మ యొక్క తీవ్రతను తగ్గించుకుంటూ త్వర త్వరగా మన కష్టాల నుంచి బయట పడేయడానికి ఇలాంటి శుభప్రదమైనటువంటి రోజులలో ఇంకా త్వరగా కర్మ తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు మనం స్వా వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం మామూలుగా ఏం చేస్తాం, బుధవారం నాడు ఏకాదశి నాడు తలస్నానం చెయ్యాలి రేపు కదా. తలస్నానం అంటే తల రుద్దుకోకూడదు సుమా. సువాసిని స్త్రీలైతే ఏం చేస్తారు, మొహానికి కాస్త పసుపు రాసేసుకుని, మంగళసూత్రాలకు కూడా కాస్త పసుపు రాసుకుని తల మించి పోసుకోవాలి. ఎవరైనా సరే తల మించి పోసుకోవాల్సిందే. తల ఎప్పుడు షాంపూలతోనూ కుంకుడుకాయలతోనూ రుద్దుకోకూడదు. ఇంకొకటి ఏంటంటే అవి ఎలాగో ఇల్లు వాకిలి పొద్దున్నే ఎలాగో శుభ్రం చేసుకుందాం, అందుకని దానికోసం నేను ప్రత్యేకంగా చెప్పట్లేదు. కాసిని చిన్న పాత్రలో నీళ్లు తీసుకుని దాంట్లో అంత పసుపు వేసి, పసుపులో కాస్త తమలపాకు కానీ లేకపోతే ఒక తులసి దళం కానీ ఏదైనా వేసి ఇంట్లో ఉన్నటువంటి నాలుగు మూలలా కూడా పసుపు నీళ్లు చల్లాలి. చల్లాక మన ఇంటి గడప ఉంటుంది కదా, ప్రధాన ద్వారంలో గడప, ఆ గడపకు కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టాలి. గడపని లక్ష్మీప్రదం అనమాట. గడప పూజ గౌరీప్రదం, లక్ష్మీప్రదం. లక్ష్మీదేవి గౌరీదేవి అందరూ కూడా అమ్మవారి యొక్క స్వరూపాలే. ఆ తర్వాత పూజా మందిరంలో ఉన్నటువంటి మన వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్యమంగళ విగ్రహానికి, అది చిత్రపటం అయితేనేమి విగ్రహం అయితేనేమి, చక్కగా శుభ్రం చేసుకుని చక్కగా గంధం బొట్లు పెట్టుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని, లేకపోతే నామం పెట్టుకునే వాళ్ళు నామం పెట్టుకుని చక్కగా గులాబీ పూలమాల వేసుకోండి. ఎన్ని పూలున్నా కూడా వెంకటేశ్వర స్వామికి తులసి మాల అంటే చాలా ఇష్టం. తులసి మాల వెయ్యడానికి అవకాశం లేని వాళ్ళు కనీసం ఒకటి రెండు తులసి దళాలైనా సరే తీసుకుని స్వామివారి పాదాల దగ్గర పెట్టండి. ఇంకా దీపారాధన, స్వామివారికి దీపారాధన అంటే చాలా ఇష్టం. దీపం లక్ష్మీప్రదం కూడా కదా. ఎప్పుడైతే మనం దీపారాధన చేశామో ఆ క్షణం నుంచి అక్కడి నుంచి దుష్ట శక్తులు వెళ్ళిపోతాయి. అదీ కాక మన కోరికతో చేస్తున్నాం కాబట్టి ఆ దీపారాధన పిండి దీపారాధన అయితే శ్రేష్టం. కాస్త బియ్యపిండి తీసుకుని దాంట్లో కాస్త ఆవు పాలు, మీకు అందుబాటులో ఆవు పాలు లేవనుకోండి గేదె పాలు పోయకండి, నీళ్లతో తడిపేయండి. నీళ్లతోనూ చక్కగా పిండి దీ పిండిలు పిండి నీళ్ళలా చేసేసి, మీకు తెలుసు పిండి దీపాలు చేసేసుకోవడం, చక్కగా వెలిగించండి. రెండు పిండి దీపారాధన, ఒక పళ్ళెంలోనో లేకపోతే తమలపాకు మీదో లేకపోతే ఒక ప్రమిద మీదో పెట్టండి. ఖాళీగా ఒట్టినే మాత్రం పెట్టకండి. దాంట్లో మీ ఇష్టం నువ్వుల నూనె పోస్తారో ఆవు నెయ్యో, మీకు ఆ సమయానికి ఏ నూనె లేకపోతే నెయ్యి అందుబాటులో ఉంటుందో అది. కోరికతో చేస్తున్నాం కాబట్టి నైవేద్యం కూడా విశేషమైన నైవేద్యం అయి ఉండాలి. ఏ బెల్లం ముక్క పాలు ప్రతిరోజు పెట్టినట్టుగా కాకుండా ఆ రోజు పాయసాన్నాన్ని స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. వెంకటేశ్వర స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకం కూడా స్వామివారి ముందు చదువుకోవాలి. సరే, మనకి ఏ స్తోత్రాలు ఏవి రావు అని అనుకోండి, రాకపోతే మనకి స్వామివారి యొక్క దివ్య మంత్రం ఉంది. ఆ మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని పట్టిద్దురు కానీ. సరే, నైవేద్యంగా పాయసం పెట్టాలని అనుకున్నాం కదా, ఎప్పుడైనా సరే ఏం చెయ్యాలి అంటే ఒక తులసి దళాన్ని నైవేద్యంలో పెట్టి గనక స్వామివారికి గనక నివేదన చేస్తే అది అఖండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. స్వా ఇక మనం పువ్వులు లేవే పువ్వులు లేవే అని బాధపడకండి, మన దగ్గర బోల్డు పువ్వులు ఉన్నాయి. ఇంతకు ముందు కూడా మనం చెప్పుకున్నాం. అలాంటి ఎవరికీ దొరకని పువ్వులు మన దగ్గర ఉన్నాయి. ఆ పువ్వులతో మనం పూజ చేద్దాం. ఆ పువ్వులు ఏంటో చివరిలో చెప్తాను. ఇకపోతే ఈ నైవేద్యం కూడా అయిపోయింది కదండి. సరే, మరి స్తోత్రాలు పూజలు ఏమీ రావు, ఏం చెయ్యాలి పూజ చేయాలి అంటే మీకు వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్ర కవచ స్తోత్రం వస్తే అది చదువుకోండి. లేకపోతే శ్రీమన్నభీష్ట వరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదేక దయైక సింధో శ్రీదేవతాగృహ భుజాంతర దివ్యమూర్తే శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం అంటూ నమస్కారం చేసుకుని ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు మననం చెయ్యండి, జపం చెయ్యండి. అలాగే కూర్చుని కదలకుండా. మీరు ఈ పూజ చేస్తున్నంతసేపు కూడా ఎవ్వరితో మాట్లాడద్దు. మీరు ఏది మాట్లాడితే మీ పుణ్యం అంతా అవతల వాళ్ళకి వెళ్ళిపోతుంది, అది మాత్రం ఖాయం. పూజ చేస్తున్నప్పుడే మీరు ఇంకొక పని కూడా చేయాలి. తులసి మొక్క మనం కార్తీక మాసం మొత్తం నెల్లాళ్ళు కూడా తులసి అమ్మ దగ్గర కూడా దీపారాధన చేసాం కదా. ఈ మోక్షద ఏకాదశి నాడు కూడా మీకు ఇక్కడ పూజ అయిపోయాక అప్పుడు బయటకు వెళ్ళి ఆ తులసి మొక్క దగ్గర కూడా దీపారాధన పెట్టి ధూపదీప నైవేద్యాలు, బెల్లం మొక్కో లేకపోతే పాలో తులసి అమ్మవారికి చూపించండి. ఎందుకంటే ఏకాదశి విష్ణువుకే కాదు ప్రీతి, లక్ష్మీదేవికి కూడా ప్రీతి పాత్రమే. అందుచే తులసి చెట్టులో సకల వేదాలు కూడా తులసి చెట్టుని ఆశ్రయించుకుని ఉంటాయని చెప్తారు. కాబట్టి ప్రత్యేకంగా ఈ ఏకాదశి నాడు తులసి మొక్కని కూడా ఆరాధించండి. ఈ రోజు రోజంతా కూడా ఉపవాసం ఉంటే చాలా మంచిది. అందులోనూ చక్కగా ఎవరికైనా భగవద్గీత వస్తే భగవద్గీత శ్లోకాలను మననం చేసుకోండి. భగవద్గీతని ఇంట్లో పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. ఇంట్లో పెట్టుకోవాల్సిందే భగవద్గీత, ఇంకొకటి ఏమీ కాదు. భగవద్గీత అంటే ఏదో శవపేటిక దగ్గర పెట్టేదో లేకపోతే ఎవరైనా పోతే పెట్టేదో కాదు. సర్వకాల సర్వావస్థల యందు ప్రతి ఇంటిలోనూ కూడా మంగళకరంగా ధ్వనించే స్తుతి స్తోత్రం ఏదైనా ఉంది అంటే అది మొట్టమొదటి భగవద్గీతకే ఇవ్వాలి స్థానం. తులసి దగ్గర పూజ చెప్పుకున్నాం కదా, తులసి పూజ అంతా అయిపోయాక తులసి మాత చుట్టూ ప్రదక్షిణ చేసుకో ప్రదక్షిణ చేయడానికి వీలు లేదనుకోండి, మనకు ఆత్మ ప్రదక్షిణ చేయడం వచ్చు కదా, అలా ఆత్మ ప్రదక్షిణ చేయండి, నమస్కారం చేసుకోండి. ఒక పరిహారం చేయండి. మనం పూజ చేసుకునేటప్పుడే మనం ఇంతకు ముందు మీకు ఈ పరిహారం చెప్పాను, ఒక రావి ఆకును తెచ్చుకోండి. మందారాకుతో పరిహారం చెప్పాను కదా, అలాగే ఒక రావి ఆకును తెచ్చుకోండి. ఒక రావి ఆకును తెచ్చుకుని మీ పూజా మందిరంలో పెట్టుకుని దానికి కాస్త గంధం పొట్టు, పసుపు పొట్టు పెట్టుకోండి. పూజ అంతా అయిపోయాక చివర్లో ఏం చేస్తారంటే మీరు గదిని వదిలి బయటకు వచ్చేస్తారు కదా, అలాంటి సమయంలో ఈ రావి ఆకును తీసుకుని మీ బీరువాలో పెట్టుకోండి. చాలా భద్రంగా పెట్టుకోండి, చిరగకుండా ఏదైనా ఒక చిన్న కవర్లో పెట్టేసుకుని, పాలిథిన్ కవర్లో దాంట్లో మీ పూజ గదిలో పెట్టుకోండి. డబ్బుకు మాత్రం లోటు ఉండదు. ఆర్థిక కష్టాల నుంచి మీకు త్వరలోనే విముక్తి కలుగుతుంది అన్నమాట. రావి చెట్టు అంటే విష్ణు స్వరూపం అని చెప్పుకున్నాం కదా, అందుకని చెప్పి మీరు కావాల్సిన శ్రద్ధ, భక్తి, విశ్వాసము, నమ్మకం వీటితోటి మీరు చెయ్యండి. మేము తర్వాత ఉపవాసం చేయమని చెప్పుకున్నాం కదా, ఓపుకున్న వాళ్ళు ఉపవాసం చేయండి. అనారోగ్య కారణాలు ఏవైనా ఉంటే పాలు పళ్ళు తీసుకుని ఉండండి, అందులో దోషం ఏమీ లేదు. కాబట్టి ఉపవాసము అంటేనే భగవంతుని యొక్క సమీపంగా నివసించడం. మీకు ఈ వీడియోలో ఒక మంత్రం చెప్పాను, ఓం నమో భగవతే వాసుదేవాయ అని. ఆ మంత్రాన్ని మీరు పట్టుకున్నారు అంటే ఉపవాసం చేసిన ఫలితమే వస్తుంది మీకు. కాబట్టి ఆ మంత్రాన్ని నిరంతరము జపిస్తే, వాళ్ళ రే ఏకాదశి ద్వాదశి నాడు కూడా రెండు రోజులు కూడా పట్టుకునే ఉండండి, వదలకండి. రావి చెట్టు కనుకుంటే రావి చెట్టు చుట్టూ ఒక్క ఐదు ప్రదక్షిణలు చేయండి. వీలైతే కాస్త నీళ్లు రావి చెట్టు మొదట్లో పోయండి, సరిపోతుంది. ఇంటి ముందర మనం చూడండి, కార్తీక మాసం నెల్లాళ్ళు ఎలాగైతే గడప దగ్గర రెండు దీపాలు పెట్టామో అలాగా ఈ రోజు కూడా అంటే ఏకాదశి నాడు కూడా సాయంకాలం గడప దగ్గర దీపాలు పెట్టినాడు దీపారాధన చేస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుని ఉంటుంది. ఏకాదశి రోజున ఏడు లవంగాలు పెట్టి అక్కడ ధూపం వేయండి స్వామివారి పాదాల దగ్గర. తీయక్కర్లేదు, ఆ లవంగాలు ఉంచేసేయండి, ఏం పర్వాలేదు. మీకు ఆర్థికంగా ఉన్నటువంటి అనేక అనేక అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే కాసిన బియ్యం తీసుకొని ఒక ఎర్రటి గుడ్డలో పెట్టి ఓం శ్రీం శ్రీ అయి నమః అని మూడు సార్లు, ఐదు సార్లు, పదకొండు సార్లు మీ ఇష్టం జపం చేసుకున్న ఆ బియ్యం మూటని, ఎంతో కాదు చిన్న బియ్యం మూటని మీ బీరువాలో పెట్టుకోండి. బియ్యం చంద్రునికి సంకేతం. చంద్రుడు లక్ష్మీదేవి ఇద్దరూ కూడా సోదర సోదరీలు అన్నమాట. అందుచేత ఆ లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే ఇదొక పద్ధతి. ఈ రకంగా చేయండి, సాధ్యమైనంత వరకు అన్నీ తొలగిపోతాయి. భగవద్గీత చదువుకోవడం మాత్రం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.